హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అక్క ఏంది మూట వచ్చింది అంటారా? ఈ మూట వచ్చి చాలా రోజులు అయిందండి. మా అత్తయ్య అనమాట. మా అత్తయ్య పంపించారు. మా పొలంలో పండిన వేరుశనక్కాయలు అనమాట. చూసారా? అత్తయ్య పంపించి చాలా రోజులు అయింది. కాకపోతే నేనే అసలు తీయట్లేదు, అది వాడట్లేదు. ఇంక ఇప్పుడు చలికాలం మొదలైంది కాబట్టి మా పాప అయితే అడుగుతుంది, మా కాల్చుకొని తింటాను మా అనేసి. సో ఇంకా నాకు కూడా అయితే అనిపించింది అనమాట, ఇంకా ఒలుద్దాంలే, మొత్తం ఒలిచేసి ఒక డబ్బాలో పోసుకుంటే మనకి ఎప్పుడైనా తినడానికి వేపుకోవడానికి కానీ, లేకపోతే అప్పుడప్పుడైతే నేను వాటర్లో ఎక్కువగా నానబెడతానమాట. ఒక 1 అవర్ 2 అవర్ వాటర్లో నానబెట్టేసి ఉడకబెడతాను. అట్లా చేసుకొని తినడం అయితే నాకు ఇష్టము. కానీ మా వారికి మా పాపకి ఏంటంటే నిప్పుల మీద కాల్చుకుంటారనమాట. కట్టెల పొయ్యిలో ఉంటాయి కదా, నిప్పుల మీద కాల్చుకొని తింటారనమాట. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ అనమాట. వీళ్ళైతే ఏం చేస్తారంటే రాజస్థాన్ వాళ్ళు ఒక పెద్ద ఇనప బొచ్చు ఉంటుంది కదా, బొచ్చు తీసుకొని దానిలో నిప్పులు పోసుకొని ఆ నిప్పుల మీద కాయలు వేస్తారు. కాయలు వేసుకొని దాని చుట్టుపక్కల నలుగురు ఐదుగురు కూర్చొని తింటా ఉంటారనమాట. చాలా బాగుంటుంది అట్లా తింటంటే. ఫస్ట్ టైం చూసాను ఇక్కడ అలా తినడం అయితే. ఇంకా ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఎన్ని కాయలు పంపించారు అత్తయ్య. ఇదిగోండి, చాలానే పంపించారు. ఇవి మొత్తం క్లీన్ చేయాలండి, గ్రేడ్ చేయాలి. యాక్చువల్గా మేమైతే పొలంలో ఇవి అమ్ముతాం కదా, అమ్మే వరకు మాత్రమే ఫస్ట్ క్లీన్ చేస్తాము. ఇంకా ఇంట్లోకి వాడుకోవడానికి మాత్రం రఫ్గానే ఇట్లా తీసేస్తారనమాట, గోతాంకి ఎత్తారు. ఇంకా ఎప్పుడైనా మాకు తినాలి అనిపించినప్పుడు, చలికాలం వచ్చినప్పుడు పెద్ద డేక్షాలో నిప్పులు తోడేసి దాని మీద వేసుకొని ఒక నలుగురు ఐదు కూర్చొని చుట్టుపక్కల చక్కగా ఒలుచుకొని తింటూ ఉంటారనమాట. వీటిలో కొన్ని వచ్చేసి 3 ఇత్తనాల కాయలు కూడా ఉంటాయి అన్నమాట. ఇవి ఇదిగోండి చూసారా, 3 ఇత్తనాలు ఉన్నాయి దీనికి, 3 గింజలు అనమాట. కనిపిస్తుందా? 3 గింజలు ఉంటాయి. ఇవి మా పొలంలో పండిన ఏరుశనక్కాయలు అనమాట. వీళ్ళు వచ్చేసి మూఫలి అంటారు. మనం ఏరుశనక్కాయలు లేదంటే పల్లి అంటాం కదా, వీళ్ళు వచ్చేసి మూఫలి అంటారు, మూఫలి అంటారనమాట. ఎన్ని పుల్లలు ఉన్నాయి చూడండి. అప్పటికప్పుడు మార్కెట్కి అమ్మేవైతే మాత్రం నీట్గా గ్రేడ్ చేసి అమ్ముతారు తూర్పాలు బట్టి. ఇంక ఇంట్లో తినడానికి అయితే మాత్రం ఒక 2 గోతాల వరకు అయితే తీస్తారు. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం పెట్టడానికి, అట్లా ఇంట్లో కాల్చుకుని తినడానికి అట్లా. ఇంకా మా అత్త అయితే ఈ మధ్య ఏం చేస్తుందంటే, జొన్న అన్నం ఉంటుంది కదా ఆవులకు పెట్టడానికి, దానిలో కలిపి కాయలు డైరెక్ట్గా ఉడకబెట్టేసి ఆవులకు పెట్టేస్తూ ఉంది. ఎవరు తింటారులే అన్నట్టుగా. ఇంకా ఇప్పుడైతే మా హస్బెండ్కి చాలా ఇష్టము, మా హస్బెండ్కి అలాగే మా పెద్ద పాపకి కూడా చాలా ఇష్టం అనమాట వేరుశనక్కాయలు. ఇంకా అందుకని అయితే పంపించింది. పంపించి కూడా 10 డేస్ అవుతుంది. నేనైతే అసలు ఓపెన్ కూడా చేయలేదు అది, ఇంకా అట్లానే పెట్టేశాను. ఇంకా నిన్న ఎవరో తింటున్నారంట పక్కన పిల్లలు, అడిగింది మా మన ఇంట్లో కూడా శనక్కాయలు ఉండాలి కదా వేపుమా అని. ఇంకా ఈరోజు అయితే తీసి గ్రేడ్ చేస్తూ ఉన్న పాప కోసం అయితే గ్రేడ్ చేసేసి ఇంకా పప్పులు ఒలిచిపెట్టి నానబెట్టి పెడతాను సాయంత్రం ఉడకబెట్టేసి. చాలా అంటే చాలా బలం అండి ఇవి. ఇట్లా తిని మళ్ళీ బెల్లం తింటే కూడా చాలా బలం అనమాట. వేరుశనగ పప్పులు తిన్న తర్వాత బెల్లం తినడం చాలా ఇష్టము.
ఇంకొక విషయం ఏంటంటే మన సైడ్ అయితే వేరుశనగ చెట్టు మామూలు చెట్టులా ఉంటుంది హైట్గా. ఇక్కడ ఇదేంటంటే అల్లు వేరుశనగ చెట్టు అంటారంట, నాకు కూడా తెలీదు, మా అమ్మ చెప్పింది. ఎట్లా అంటే మా అత్తయ్య కొంచెం వేరుశనగకాయలు పంపించారు ఆంధ్ర అమ్మ వాళ్ళకి. అప్పుడు చూసి అమ్మ అమ్మమ్మ వాళ్ళు తిన్నారనమాట. ఇది మన పల్లేరుగా చెట్టు ఉంటుంది కదా, భూమిలో అల్లుకుంటుంది. సో అట్లా అల్లుకుంటుంది అనమాట. ఇది అల్లుకొని అల్లుకున్న ఏర్లు లాగా ఉంటాయి కదా, ఆ ఏర్లకు కూడా కాయలు ఉంటాయి అన్నమాట. ఒక చెట్టు ఉందనుకోండి ఇంత ఎలాడుకుని ఉంటుంది అనమాట. ఇట్లా పీకితే భూమి లోపల మొత్తం అది పాకుతూ ఉంటాయి అన్నమాట ఏర్లు. ఆ ఏర్లు అన్నిటికీ ఉంటాయి కాయలు. నేనైతే ఇది మన సైడ్ ఎప్పుడు చూడలేదు మన తెలుగు స్టేట్స్లో. మా మామయ్య వాళ్ళు కూడా వేస్తారు యాక్చువల్గా వేరుశనగ వేస్తారు మా మామయ్య వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళంతా. మన సైడ్ ఏంటంటే హైట్ పెరుగుతాయి, హైట్ పెరిగితే ఆ మండలు తీసి ఇట్లా కొట్టేవాళ్ళు, లేదంటే ఇప్పుడు మిషన్స్కి వేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే మిషన్కే వేస్తారు చేత్తో పీకేసి. కానీ ఇది అల్లు ఏరుశనగ చెట్టు అని అంటారంట మా అమ్మ మా అమ్మమ్మ అయితే చెప్పారు. మండలు అయితే ఇంత పెద్దగా అల్లుకుంటుంది, ఒక చెట్టు అయితే అల్లుకుంటుంది అనమాట బాగా ప్లేసు అల్లుకొని ప్రతి ఒక్క ఏరుకు కూడా కాయలు ఉంటాయి అన్నమాట. సో అదన్నమాట. అయితే మొత్తానికి మా పొలంలో పండిన ఏరుశనగకాయలు, ఉప్పు శనగలు, చిక్కుడుకాయలు, అన్ని ఆవాలు, ఇవన్నీ అయితే గోధుమలు, ఇవన్నీ పండిస్తారు మా మామయ్య వాళ్ళు. ఇవ్వండి చాలా పంపించారు. ఇవన్నీ ఇప్పుడు వలవడానికి అవ్వదన్నమాట. సో ప్రస్తుతానికైతే కొంచెం ఒలిచేసి ఇంకా మిగతాయి పెట్టేస్తాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత, ఊరు వెళ్తున్నా అని చెప్పాను కదా, సో ఊరు నుంచి వచ్చిన తర్వాత వీటి మొత్తం గ్రేడింగ్ వదలడం. అంతకుముందు కూడా పంపించారు, 2-3 సార్లు పంపించారనమాట. ఒకసారి అయితే 25 కేజీలు గోహతంలో సగానికి పంపించారు. అవన్నీ రోజు కొంచెం రోజు కొంచెం ఒలిసేసి డబ్బాలో పోసి పెట్టానన్నమాట. వేరుశనగ చట్నీ చేసేదాన్ని, పల్లీ చట్నీ అప్పుడప్పుడు ఉడకబెట్టి పెట్టేదాన్ని పిల్లలకి. ఒక్కొక్కసారి ఫ్రై చేసుకొని తినేవాళ్ళము, చాలా బాగుంటాయి అన్నమాట. సో మొత్తానికైతే ఇవన్నమాట మా పొలంలో పండిన ఏరుశనగకాయలు, మా అత్తయ్య ప్రేమతో పంపించినాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే అల్లు ఏరుశనగ చెట్లు అనేవి మన సైడ్ వేస్తారో లేదో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు చూడలేదు, మన చెట్లు మామూలుగా వేరుగా ఉంటాయి వేరుశనగ అసలు ఉంటాయో అవి వేస్తారో లేదో కూడా కామెంట్ చేయండి అలాంటి విత్తనాలు. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.